రేపే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు. ఈ అమావాస్యతో మనకేంటంటే గ్రహణం కూడా కూడి వస్తుంది. కాబట్టి ఏంటంటేనండి ఆవాలను ఈ ప్రదేశంలో చల్లితే చాలు, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. గుర్తుపెట్టుకోండి, సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఏంటంటే ఆవాలను ఈ ప్రదేశంలో చల్లటం వల్ల లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అలానే కాకుండా మీ దరిద్రాలన్నీ కూడా పోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కూడా కలుగుతుందన్నమాట. అసలు ఆవాలతో మనం ఏం చెయ్యాలి, ఆవాలను ఏ ప్రదేశంలో చల్లాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మన ఇంటి పరంగా మనకు ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి కదా, ఎన్నో బాధలను మనం అనుభవిస్తూ ఉంటాం. ఏం చేయాలో కూడా కొన్నిసార్లు మనకు అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే అమావాస్య రోజు మర్చిపోకుండా ఆవాలను ఈ ప్రదేశంలో చల్లటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. మీ జీవితం మారిపోతుంది, మీ ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఇంటిపై ఏదైనా చెడు ఉన్నా వెళ్ళిపోతుంది. అలానే కాకుండా ఇంట్లో ఏదైనా మీకు తెలియని కారాత్మక శక్తి ఉందనుకోండి, దాని నుంచి కూడా మీరు బయటపడటానికి ఆవాల పరిహారం అయితే చక్కగా పనిచేస్తుందన్నమాట. ఆర్థికంగా కలిసి రావటానికి, ఇల్లు మీకు అనుకూలించటానికి, ఇంట్లో ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి, అలానే మనశ్శాంతి సుఖ సంతోషాలు కలగటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. నార్మల్గా ఏంటంటేనండి మనకు గ్రహణంతో కూడి అమావాస్య వస్తుంది. ఆరు శతాబ్దాల తర్వాత వస్తున్న అద్భుత రోజు. దీనికి తోడు ఇంకొకటి ఏంటంటే మనకు ఈ రోజున అంటే అమావాస్య అంటే కనుక ఈరోజు మన పితృదేవతలు కావచ్చు, మన పూర్వీకులు కావచ్చు, భూలోకానికి వచ్చి మన ఇంటిని సందర్శిస్తూ ఉంటారు. మన ఇంటికి అంటే మన పితృదేవతలు వస్తూ ఉంటారు. ఈరోజు వారికి ఇష్టమైన నైవేద్యాలను పెట్టేసి మనం ఏంటంటే చక్కగా పూజలు చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే శ్రాద్ధకర్మలు నిర్వహించటం, అలానే ఏంటంటే కనుక తర్పణాలు వదలటం, ఇవన్నీ కూడా ఈరోజు మనం చేస్తూ ఉంటాము. ఈరోజు చాలా అద్భుతమైన రోజుగా పరిగణించబడుతుంది. ఇది ఏంటంటే చాలా శక్తివంతమైన అమావాస్యగా కూడా చెప్పబడుతుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుకనండి ఆవాలను తీసుకోండి. నార్మల్గా ఆవాలు అందరి ఇళ్లలో ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఆవాల్లో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పసుపు ఆవాలు, ఇంకొకటి వచ్చేసి మనకేంటంటే నలుపు ఆవాలు కదా. ఈ రెండు ఆవాలు కూడా ఏంటంటే పరిహార పరంగా ది బెస్ట్గా పనిచేస్తాయండి. బ్రహ్మాండమైన రిజల్ట్ని అయితే తెచ్చిపెడతాయన్నమాట. మీరు ఏంటంటే కనుక ఇలా ఆవాలను తీసుకుంటారు కదా, తీసేసుకున్న తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. పసుపు ఆవాలు అయితే చాలా మంచిది. వెంటనే మీ ఇంటిపై ఉండే చెడు ప్రయోగాలు కావచ్చు, భయంకరమైన సమస్యలు కావచ్చు, భయంకరమైన నీడలు కావచ్చు, ఇలాంటివి ఉన్నట్టయితే వాటిని తొలగించడానికి ఆవాలు ఉపయోగపడతాయి. ఆర్థికంగా బాగా కలిసి వచ్చి మీ ఇంట్లో ధన సమస్య అనేది లేకుండా చేయటానికి, మీకు కావలసినంత ధనాన్ని సమకూర్చడానికి ఈ పరిహారం మీకు అనుకూలిస్తుందన్నమాట. అలానే మీకు ఒకవేళ పసుపు ఆవాలు దొరకకపోతే మీ ఇంట్లోనే మీరు వాడుకుంటారు కదా, పోపుల్లో ఆవాలను కూడా మీరు తీసేసుకోవచ్చు. అలా కూడా తీసేసుకుని ఈ పరిహారం అయితే చేసుకోవచ్చు అనమాట. అలా కూడా ఫలితాలు అయితే వస్తాయి, కానీ కొంచెం తక్కువగా వస్తాయి. అవే పసుపు అంటే పసుపు ఆవాలైతే చాలా అంటే శక్తి ఉంటుంది, చాలా అద్భుతంగా అవి పనిచేస్తాయండి. కాబట్టి విధంగా ఆచరించుకోండి. ముఖ్యంగా మీరు ఏంటంటే ఒక చిన్న గ్లాస్ని తీసుకోండి. అంటే ఏదైనా పర్వాలేదు, ప్లాస్టిక్ది, స్టీల్ది, అలానే కాకుండా గాజు ఏదైనా సరేనండి తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే సగ భాగానికి ఏంటంటే కనుక నీళ్ళని తీసేసుకొని గుమ్మాన్ని చక్కగా కడప అంటే కడగండి. అంటే అందులో కుంకు కుంకుమను వేయకండి, పసుపుని వేసేసి ఆ పసుపు నీటితో గుమ్మాన్ని కడగండి. ఈ రోజు అమావాస్య కాబట్టి గుమ్మానికి పసుపు కుంకుమలు పెట్టకూడదనమాట. అలానే కాకుండా ఏంటంటే ఈ రోజు మనం వాకిట్లో ముగ్గు వేసుకోవచ్చు, కానీ గుమ్మానికి పసుపు కుంకుమ రాయకూడదు. మీరు ఇలా ఆ గుమ్మాన్ని ఏంటంటే కనుక అలా పసుపు నీటితో కడిగేయండి. కడిగేసిన తర్వాత ఆవాలను తీసుకోండి. ఆవాల్లో కొంచెం కుంకుమను వేసేయండి. వేసేసిన తర్వాత వాటిని కలిపేసి ఏం చేయండి అంటే కనుకనండి రెండు వైపులా కూడా గుమ్మం దగ్గర ఏంటంటే ఆవాలను చేతితో ఇలా చల్లండి. అంటే మరీ ఎక్కువగా చల్లకండి, కొన్ని చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా తీసేసుకొని కుడివైపున ఎడమవైపున ఈ ఆవాలను చల్లండి. అది కూడా ఏంటంటే సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో మాత్రమే ఆవాలను చల్లాలన్నమాట. ఆవాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, నలుపు రంగులో ఉంటాయి. కానీ వీటితో చేసే పరిహారం తప్పకుండా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. ఆవాలు చాలా చాలా పవిత్రమైనవి, ఆవాలు చాలా శక్తివంతమైనవి, చాలా శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి వీటితో చేసే ఎలాంటి పనైనా సరే తప్పకుండా మనకు అనుకూలిస్తుంది అని మనకు పురాణ గ్రంథమే చెప్తుందన్నమాట. అందుకే ఆవాలను చాలా శక్తివంతమైనవిగా పరిగణిస్తారు. కాబట్టి మీరు ఈ విధంగా చేయటం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నార్మల్గా ఏంటంటేనండి పసుపు ఆవాలు అనేవి అందరి దగ్గర అంటే ఉండే కిరాణం స్టోర్స్ కానీ ఇంకా మిగతా ఎక్కడైనా సరే దొరుకుతాయండి. ఎక్కడైనా సరే పసుపు ఆవాలు అయితే లభిస్తాయి. ఒకవేళ మీకు దొరకకపోతే ఇవి కూడా మీరు తీసేసుకుని ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఉండే ఎన్నో రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. ఇల్లు మనకు అనుకూలిస్తుంది, ఇంటి పరంగా బాగుంటుంది, ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఇక్కడ చూసే విధంగా ఏంటంటే ఇలా రెండు రకాలుగా మనకైతే ఆవాలు ఉంటాయండి. ఈ రెండు రకాల ఆవాలతో ఏంటంటే మనం పరిహారం చేయొచ్చు. కానీ పసుపు ఆవాలకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆ పసుపు ఆవాలు తొందరగా ఫలితాలను ఇస్తాయని కూడా నమ్ముతూ ఉంటారనమాట. అవి దొరకకపోతే వీటిని కూడా వాడేసుకోవచ్చు, సరిపోతుంది. ఇలా చేసేసుకోండి, సరిపోతుంది. రాత్రంతా కూడా అంటే సాయంత్రం మీరు చల్లుతారు కదా, సాయంత్రం చల్లినప్పటికీ మీరు రాత్రంతా కూడా ఉంచండి. అలాగే రాత్రంతా కూడా ఉండాలండి. కుడివైపు ఎడమవైపు పెట్టుకోవాలి ఆవాలను మన గుమ్మం దగ్గర, మన ఇంటి సింహద్వారం. అలానే కాకుండా మీకు ఇంకొకటి నార్మల్గా వేరే ద్వారం ఉంటుంది కదా, అందరికీ కూడా రెండు ద్వారాలు ఉంటాయి. ఒకటేమో సింహద్వారం, ఇంకొకటేమో వెనికి ద్వారం అంటే అంటూ ఉంటాం కదా. అలాంటి దగ్గర కూడా రెండు చోట్ల ఫస్ట్ ఏంటంటే కడగండి, చక్కగా గుమ్మాన్ని కడిగేసి మీరు ఆ తర్వాత చల్లండి. లేదంటే మీ ఉదయమే కడిగేసుకుందాం అనుకుంటే ఆ తర్వాత మీరు అంటే ఆవాల్లో కుంకుమని కలిపేసి రెండు వైపులా కూడా చిటికెడు చిటికెడు చల్లాలి. కానీ మరీ అంతగా చల్లకుండా కొంచెం అక్కడే కూర్చుని ఇలా జస్ట్ ఇలా చల్లేయండి, సరిపోతుంది. ఇలా చల్లేటప్పుడు ఇంట్లో ఏదైనా ఉంటే వెళ్ళిపోవాలనేసి అనుకోండి, ఇంకా సరిపోతుంది అనమాట. ఇలా చల్లటం వల్ల ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు, నకారాత్మక శక్తులు అనేవి రావు. ఒకవేళ ఉంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాయి. అలానే కాకుండా లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది, కావాల్సిన సంపదిస్తుంది. పితృదేవతలు కూడా ఈరోజు మన ఇంటికి వచ్చి మనని చక్కగా రాత్రి సమయాలలో మన ఇంటిని చూసి మనని దీవించి ఆశీర్వదించేసి వెళ్ళిపోతారనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి ఆవలతో ఈ చిన్న పరిహారం చేయండి. ఇది ఆర్థికంగా బాగా పనిచేస్తుంది, అనారోగ్య సమస్యలను తీసేస్తుంది, ధనానికి ఎటువంటి లోటు లేకుండా చేయటానికి ఉపయోగపడే పరిహారమే ఈ ఆవాల పరిహారం. ఇది the best పరిహారం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇందులో పెద్దగా మనం ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా చేసేసుకునే చిన్న పరిహారం. గుర్తుపెట్టుకోండి, లక్షల కోట్లు వచ్చి పడతాయంటే ఒకటేసారి మీకు లక్షల కోట్లు అంటే వచ్చి పడవండి. ఒకవేళ మీరు వేలు వందలు సంపాదించేవారైతే మీకు దుష్టశక్తులన్నీ కూడా దూరం అయిపోయి అంటే చక్కటి యోగం అంటే ఇంకా రెట్టింపు సంపాదించుకున్న సంపాదన మీకు కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే మంచి ఆదాయం కూడా మీకు కలగటానికి అవకాశం ఉంటుంది. ముందుగా ఏంటంటే మీ ఇంటి పరంగా మీకైతే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొందండి. ఆవాలతో ఈరోజు మనం దిష్టిని తీసినా పరిహారం చేసినా తప్పకుండా సిద్ధిస్తుంది. అలానే కాకుండా మంచి ఫలితాన్ని కూడా ఇస్తుందన్నమాట. ఆవాలే కదా అని మనం ఏంటంటే చిన్న చూపు చూస్తూ ఉంటాం, కానీ ఆవాలకు the best శక్తి ఉంటుందండి. ఆవాలు ఏంటంటే కనుకనండి మానవుడి యొక్క జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడతాయి. దిష్టి పరంగా కావచ్చు, పరిహార పరంగా కావచ్చు, అనేక రకాల విధి విధానాల పరంగా కావచ్చు, ఆవాలు చాలా చక్కగా సిద్ధిస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఆవాలతో ఈ పరిహారం అనేది తప్పక ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఆవాల పరిహారాన్ని మాత్రం ఖచ్చితంగా చేయండి. ఉదయం లేచిన తర్వాత చీపురుతో ఊడ్చేసి వాటిని బయటపడేయండి, సరిపోతుందన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు మీరు పొందుతారు. చాలా వరకు కూడా మీకు మంచి మేలు జరుగుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి రెండోది ఏంటంటే కనుకనండి, మీరు ఈరోజు మనకు అమావాస్య ఉంది కదా, అమావాస్య రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక మీ బీరువా పైన, అంటే మీకు బీరువాలు ఉంటాయి కదండి, బీరువా దగ్గర ఏంటంటే కనుక ఈ నెంబర్ని సీక్రెట్గా రాసుకోండి. ఈ నెంబర్ని రాయటం వల్ల ఏంటంటే ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుంది. చాలామంది బీరువాలో డబ్బు పెడుతూ ఉంటారు, కానీ ఆ డబ్బు నిలకడగా ఉండక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చెయ్యాలో అర్థం కాదు. చాలామంది కూడా ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు కదా, ఎంత డబ్బు పెట్టినా కానీ మా బీరువాలో అస్సలు కూడా ఉండదండి, బీరువా అంతా కూడా కాలైపోతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు బీరువాలో డబ్బు ఉండదో కూడా మాకు తెలియదండి. కానీ మేము ఈ రోజు పెడతామా, రేపు ఏదో ఒక రకంగా తీస్తాము, అది దేని పరంగానైనా కావచ్చు, అది వృధా ఖర్చు పరంగా కూడా మేమైతే డబ్బుని తీసేస్తామని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే బీరువా పైన ఈ నెంబర్ని రాసేసుకుని సరిపోతుంది. ఈ నెంబర్కి అత్యంత శక్తి ఉంటుంది. బీరువాలో ధనాన్ని స్టోర్ చేసే శక్తి కూడా ఈ నెంబర్కి ఉంటుంది. అలానే బీరువా దగ్గర కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఈ రోజు మనకు అమావాస్య కాబట్టి, అంటే రేపు అమావాస్య కాబట్టి మనం ఏంటంటేనండి బీరువాని చక్కగా నీట్గా అంటే శుభ్రం చేసుకోండి. ఖచ్చితంగా బీరువా దగ్గర ధూపం వేయండి. బీరువాలో ఎప్పుడు కూడా ఉతికిన బట్టల్ని పెట్టకూడదు, ఉతికిన బట్టల్ని మాత్రమే బీరువాలో పెట్టుకోవాలి. బీరువా తెరవగానే ఎప్పుడు కూడా మంచి వాసన రావాలి. అలాంటప్పుడు ఏంటంటే లక్ష్మి మన ఇంట్లో నిలుస్తుంది. అంటే లక్ష్మీదేవి అంటే డబ్బే కదండి, కాబట్టి మన ఇంట్లో నిలుస్తుందన్నమాట. ఎప్పుడు కూడా బీరువా తెరవగానే బొద్దింకలు చచ్చిన వాసన, అలానే కాకుండా ఏంటంటే క్రిమి కీటకాల వాసన వస్తుంది. కొంతమంది బీరువా తెరవగానే ఏంటంటే ముక్క వాసన కొడుతూ ఉంటుంది కదా, అలా రాకుండా చూసుకోండి. అలా ఆ చెడు వాసన వచ్చినప్పుడు కూడా ఏంటంటే ధనం ఉండటానికి ఇష్టపడదండి. అందుకే ఏంటంటే మంచి వాసన వచ్చేలాగా చేసుకోండి. ఇలా చేస్తే మాత్రం మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. అదే మీరు బీరువాలో అంటే చెడు వాసన వచ్చిందనుకోండి, మనం ఎన్ని పరిహారాలు చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ వేస్ట్గా పోతాయి. అందుకే బీరువాలో ఉతికిన బట్టలు మాత్రమే పెట్టుకోండి. అప్పుడప్పుడు బీరువా దగ్గర ఏంటంటే ధూపం వేయండి. బీరువా పైన స్వస్తి గుర్తులు వేసుకోండి. బీరువా ఎప్పుడు కూడా తీసేటప్పుడు పెద్ద శబ్దాలతో బీరువాని తీయకూడదు, చిన్న శబ్దంతో బీరువా తీయాలి. అలాంటప్పుడు ఏంటంటే బీరువాలో డబ్బు అంటే నిరంతరం ఉంటూ ఉంటుందన్నమాట. మనం ఎంత తీసినా కానీ అలాగే ఉంటూ ఉంటుంది. అలా మీకు చక్కగా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇక ఈ నెంబర్ విషయానికి వస్తే ఇది నెంబర్ ఏంటంటే అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ నెంబర్. అలానే కాకుండా ఏంటంటే ధనాన్ని ఆకర్షిస్తుంది, రుణబాధను తీసేసి అన్ని విధుల అన్ని విధాలుగా కూడా మనకు ధనాన్ని రప్పించే యొక్క అద్భుత నెంబర్ అని చెప్పొచ్చు. ఈ నెంబరు ఏంటంటే విశ్వంలోనే అత్యంత శక్తివంతమైనది. ఈ నెంబరు ఏంటంటే చాలా పవిత్రమైనదిగా కూడా పరిగణిస్తూ ఉంటారండి. కాబట్టి ఈ నెంబర్తో ఈ పరిహారం చేసేస్తే సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడవచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, బీరువా పైన చక్కగా మీరు గంధంతో కానీ లేదంటే కనుక ఒక స్కెచ్ మార్కుతో కానీ బీరువాకు ఒక సైడ్కు అంటే నలుగురి కళ్ళు పడకుండా, ఎవ్వరి చూడకుండా, ఎవరి చూపు మీరు రాసిన నెంబర్పై పడకుండా ఏం చేయండి అంటే కనుక బీరువా పైన ఏంటంటే త్రిబుల్ ఫైవ్ అని రాసుకోండి. ఈ ఐదు అనే సంఖ్య లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఆ అమ్మవారు ఏంటంటే ఐదుని ఇష్టపడుతూ ఉంటుంది. ఐదు అనే సంఖ్య అదృష్టానికి కూడా సాంకేతంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి బీరువా దగ్గర ఇలా రాయటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ని చూసే అవకాశం ఉంటుంది. అలానే నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షించుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇదేంటంటే the best పరిహారంగా మనం పరిగణించవచ్చు. అలానే కాకుండా మనకు చాలా వరకు కూడా అండి మంచి మేలు జరుగుతుందన్నమాట. ఈ నెంబర్ వల్ల ఏంటంటే మనకు మంచి యోగాలు కూడా సిద్ధిస్తాయి. ఈ నెంబరు ఎప్పుడు కూడా ధనాన్ని సూచిస్తూనే ఉంటుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది తెచ్చి పెడుతూనే ఉంటుందన్నమాట. అందుకే మీరు గంధంతో కానీ లేదంటే కనుక నార్మల్గా మీరు ఏంటంటేనండి ఇలా స్కెచ్ మార్కుతో కానీ రాసుకోండి, కానీ ఎవరికి కనిపించకుండా రాసేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. ఈరోజు ఏంటంటే మనకు అమావాస్య కదా, పితృదేవతలు మన ఇంటికి వస్తారు కాబట్టి కొన్ని తప్పులను మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అలా కాదని కనుక మీరు తప్పులు చేశారనుకోండి నరకానికి పోతారు, నరక బాధలు తప్పవు. అలానే మనకి ఏంటంటేనండి చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతాయని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు అండి మన ఇంట్లో మనం కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. సూర్యోదయానికి ముందే మనం నిద్రలేవాలి. ఆ తర్వాత కాలకృత్యాలను తీర్చుకొని అంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో ఖచ్చితంగా ముగ్గు పెట్టాలి. అంటే గడపకు మాత్రం పసుపు కుంకుమ రాయకూడదు అమావాస్య కాబట్టి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక తల స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో తప్పనిసరిగా ఉప్పు పసుపుని వేసుకుని స్నానం చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి మీరు మీ ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా ఈ రోజు నలుపు రంగులో ఉండే బట్టల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. అమావాస్య కాబట్టి అది చెడుకు సాంకేతం. నలుపు రంగు బట్టల్ని ధరించకూడదు అనమాట. ఇలా నలుపు ధరించకుండా అంటే చినిగిన బట్టలు ఇలాంటివి కూడా ధరించకండి. ఎందుకంటే పూర్వీకులు కావచ్చు, పితృదేవతలు కావచ్చు మన ఇంటిని సందర్శిస్తారు, మన ఇంటికి వస్తారు కాబట్టి మనం ఇలా చినిగిన బట్టల్ని ధరించి ఉంటే వారికి చాలా వరకు కూడా బాధ కలుగుతుంది. కాబట్టి ఏంటంటే ఇలా చినిగిన బట్టల్ని ధరించకండి. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే ముఖ్యంగా అండి జుట్టు కత్తిరించుకోవటం, గోర్లని కత్తిరించటం, అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు మనం ముఖ్యంగా షేవింగ్ చేసుకోవటం ఇలాంటివి మాత్రం చెయ్యకండి. ఎట్టి పరిస్థితులు కూడా ఇలాంటివి ఈరోజు చేయకూడదు. అమావాస్య కాబట్టి ఈరోజు ఇలాంటివి చేస్తే మాత్రం చాలా ఇబ్బందులు అయితే మనకు కలుగుతాయి. ఇబ్బందుల బారిన పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చేయకపోవటమే మంచిదనమాట. ఇలా మీరు ఈ చిన్న చిన్న జాగ్రత్తలను పాటించండి. ఇంటి పరంగా ఈరోజు మనం ఇంట్లో పూజ చేసిన దీపం పెట్టుకున్న గంటని ఊపకూడదనమాట. ఈ గంట శబ్దానికి ఏంటంటే కనుక పితృదేవతలు అక్కడే ఆగిపోతారు. అందుకే మన ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతారనమాట వెనక్కి తిరిగి. అందుకే గంటను ఊపకండి. అలానే కాకుండా ఈరోజు మనం పితృదేవతలకు నైవేద్యాన్ని చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా, వాళ్ళకి ఇష్టమైన పదార్థాలను మాత్రమే మీరు వండి పెట్టండి. వాళ్ళకి ఏదైతే ఇష్టం ఉంటుందో మనకు తెలిసి ఉంటుంది కదండి, మన పెద్దవారికి కావచ్చు, మన పూర్వీకులకు కావచ్చు, వారికి ఇష్టమైన అంటే పదార్థాలను నైవేద్యంగా పెడితే వారు చాలా చాలా సంతోషించి మనకు ఐశ్వర్యాన్ని ఇచ్చి మనల్ని దీవించి చక్కగా వెళతారు. మనను అలా దీవించడం వల్ల ఏంటంటే గనక మన యొక్క జీవితం చక్కగా మారిపోతుంది. మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. తరగని ఐశ్వర్యం మనకు కలగటానికి అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా కూడా బ్రహ్మాండంగా కలిసి వచ్చే అంటే అవకాశం కూడా ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఈ చిన్న చిన్న నియమాలను అయితే తప్పకుండా ఆచరించండి. ఇంట్లో ఆడవారు ముఖ్యంగా ఈరోజు అమావాస్య కూడా ఉంది కాబట్టి శాపనార్థాలు పెట్టడం, తిట్టడం, అలానే కాకుండా ఏంటంటే తలను వీరబోసుకుని తిరగటం, నైటీలు వేసుకుని తిరగటం ఇవి మాత్రం చెయ్యకండి. అలా ఒకవేళ చేస్తే మాత్రం సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది, అందరి ఇంటిని సందర్శిస్తుంది. మన ఇంట్లో ఇలాంటి పనులను మనం చేస్తే ఆ తల్లి మన ఇంటిని చూసి మన ఇంట్లో అడుగు పెట్టకుండా బయటికి వెళ్ళిపోతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ రోజు ఈ అమావాస్య అమ్మవారికి కూడా చాలా ఇష్టమైనది కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించుకోవటం వల్లనే మనకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. మన జీవితాలు మారిపోయి మన కష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. భోగభాగ్యాలతో మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఈ రోజు అమావాస్య కాబట్టి దాన ధర్మాలు చేయటం వల్ల కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మనం కోటీశ్వరులం అయిపోతాము. అలానే దైవానుగ్రహాన్ని కూడా మనం కలిగించుకున్న వారం అవుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటేనండి, ఖచ్చితంగా ఇంట్లో మీరు గుగ్గిలం కానీ లేదంటే సాంబ్రాణితో కానీ ధూపం వేసుకోండి. ఇంట్లో ధూపం వేస్తే దుష్టశక్తులు దూరం అయిపోతాయి. ఇంట్లో మనకు తెలియని ఏదైనా బాధ ఉన్నా ఇబ్బంది ఉన్నా సరే దాని నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఇబ్బందులు అనేవి మన దగ్గరికి రాకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కొంతమందికి అమావాస్య అంటే అస్సలు కూడా పడక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు గుమ్మం దగ్గర ఆవాలను చల్లిన తర్వాత అనంతరం ఏంటంటే కనుక ఇంట్లో ధూపం వేసుకుంటే చాలా మంచిదనమాట. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలానే జ్యేష్ఠాదేవి ఉంటే ఇంట్లో నుంచి బయటికి అడుగు పెడుతుంది. అలానే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలను అంటే పాటించుకుని మీరు చక్కగా పరిహారం విధి విధానాలుగా ఆచరించుకొని ఫలితం పొందండి. ఈరోజు తప్పకుండా ఏంటంటే కొడుకులు ఉన్నవారికి కీడు జరుగుతుంది కాబట్టి వారికి కూడా ఏదో ఒక రకంగా దిష్టి తీయండి. అది ఉప్పుతో కావచ్చు, లేదంటే జీడిగింజలతో కావచ్చు, కోడిగుడ్డుతో కావచ్చు, ఏ విధంగా దిష్టి తీసినా కానీ వారి దిష్టి కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు చేసే పరిహారం తప్పక మనకు ఫలిస్తుంది. ఎందుకంటే ఆరు శతాబ్దాల తర్వాత వస్తున్న అద్భుత రోజు కాబట్టి ఈ రోజుకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కావున ఈ విధంగా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకున్నట్టయితే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. మీకుండే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధించి మీ జీవితమే మారిపోయి మీకు ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే లక్షలు కాదు కోట్లు వచ్చి పడే అవకాశం కూడా మీకు ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఖచ్చితంగా ఈ రోజున ఆచరించండి, పాటించి చూడండి.